సిరమ్మ, మనం ఎక్కడికి వచ్చాం? ఎందుకోసం?
కోసం.
క్లిమ్ కోసమా?
గణపతికి షాపింగ్ కూర్చుంది కదా, అందుకే
వచ్చాం.
వచ్చాం.
రేపు గణపతి వస్తున్నాడు కదా, అందుకే మేము షాపింగ్ చేయడానికి వచ్చాం. సో అర్థమైపోయింది కదా, the most favourite పండగ గణేష్ పండగ వ్లాగ్ అనమాట. సో మేము ముందు రోజు ఏం చేసినాం, ఎక్కడెక్కడ షాపింగ్ చేసినాం, ఏం గణపతిని తీసుకున్నాం అన్నీ నేను క్లియర్గా పెట్టిన. సో లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, మిస్ చేయకుండా చూడండి. అండ్ మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Let's get started. అసలు గల్లీ గల్లీ ఎంత హడావిడి ఉండేది తెలుసా, రోడ్లు అన్నీ బ్లాక్ అయిపోయి ఉన్నాయి. గణేష్లను ప్రతి ఒక్కరు తీసుకెళ్తున్నారు కదా. సో మేము కూడా అపార్ట్మెంట్కి గణేష్ తీసుకెళ్దామని చెప్పి వచ్చినాం అనమాట. ఇట్లా కొడుతుంది. అవునా? చూసిర్రు కదా నా బిడ్డ హడావిడి, ఇంకా అది కావాలని లొల్లి పెట్టింది. ఇంకా దానికి అదైతే కొనిచ్చేసిన అనమాట. సో మనకు కూడా యూజ్ అవుతుందని. సో ఇది యాక్చువల్లీ మేము తీసుకున్న గణపతి అనమాట. అపార్ట్మెంట్లో కొబ్బరికాయ కొట్టి తీసుకెళ్ళాలి కదా, సో కొబ్బరికాయ కొట్టి తీసుకెళ్తున్నాం. మేము చాలా 1 వీక్ ఒక బిఫోరే బుక్ చేసుకున్నాం అనమాట ఈ గణపతిని. ఇట్లా తామర పువ్వు పైన గుచ్చినాడు కదా, సో అట్లాంటిది కావాలని. అపార్ట్మెంట్లో యాక్చువల్లీ 6.5 to 7 ఫీట్కి మించి పట్టడు గణపతి. సో అట్లా చెక్ చేసుకొని కొలుసుకొని అంతలాదే తీసుకొని వచ్చినాము. ఇగో నందినికి ఇచ్చేసినాం ఇక డప్పు కొట్టమని. ఎందుకంటే మనం గణపతి ఆగమని అంటే ఎట్లుండాలి, ఆయన తీసుకుపోతున్నాం అంటే కొంచెమైనా హడావిడి ఉండాలి కదా. అందుకే ఇక నందిని నువ్వు కొడుతుండు అని అది కొడుతుంది, నేను వీడియో తీస్తున్నా. సో అట్లా గణపతిని అయితే welcome చేస్తున్నాం అనమాట. మేము గణేష్ని తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము.
సో గణపతి వచ్చేసాడు. ఇప్పుడు ఇంకా 21 పత్రి ఇవన్నీ కావాలి కదా గణపతి కోసం. సో కింద గణపతికి ఇంకా పైన మా ఇంట్లో గణపతి కూడా షాపింగ్ చేద్దామని నేను నందిని నైట్ 9:30కి వచ్చినాం అనమాట. మాకు చింతకాయ దొరకడం ఎంత పెద్ద టాస్క్ ఉండే తెలుసా. లిటరల్లీ ఎంత తిరిగినామో చింతకాయ కోసం, ఎక్కడికి వెళ్ళినా అయిపోయింది అయిపోయింది అని అంటున్నారు. అండ్ ఇప్పుడు ఆమె ఇచ్చే చింతకాయ కూడా 20 రూపీస్ అంటే 20 రూపీస్కి అంత కొంచెం పెట్టింది. అసలు చాలా డిమాండ్ అయిపోయింది చింతకాయ. మాకేమో గణేష్ చతుర్థికి చింతకాయ లేనిది నడవనే నడవ, ఎందుకంటే చింతకాయ పచ్చడి చేస్తాం అండ్ తుమ్మి కూరలో కూడా చింతకాయ చేస్తాం అనమాట. సో కంపల్సరీ అది వేయాల్సిందే. అండ్ చింతకాయతోనే ఒక కట్టు చారని కూడా చేస్తారు బెండకాయలు వేసి. సో అది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ vinayakachavithi specials అనమాట. మాది సేమ్ స్టాండర్డ్ మెనూ ఉంటుంది. vinayakachavithi అంటే కంపల్సరీ తుమ్మి కూర ఉంటుంది, చింతకాయ పచ్చడి ఉంటుంది అండ్ చింతకాయ వేసి ఒక బెండకాయ చారు చేస్తాం. సో ఆ మూడు ఉంటాయి. అండ్ యా పత్రి షాపింగ్ అయితే అయిపోయింది, ఫ్లవర్స్ కూడా తీసేసుకున్నా. అండ్ ఇప్పుడు డెకరేషన్ కావాలి కదా, సో కింద మండపం డెకరేషన్ చేయడానికి కొంచెం artificial flowers and back drop అవన్నీ తీసుకుందామని చెప్పి షాప్కి అయితే వచ్చేసినాం.
నేను బేగం బజార్లో
ఒక షాప్ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ దగ్గర నేను కొన్ని బ్యాక్ డ్రాప్స్ అయితే ఆర్డర్ చేసిన అనమాట. కాకపోతే 2-3 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడింది కదా, సో వాళ్ళు షిప్ చేశారంట ఆర్డర్, కానీ నాకు ఆ టైంకి రీచ్ అవ్వలేదు. మళ్ళీ వెనకాల వేయడానికి కావాలి కదా అని చెప్పి ఇంకా వేరే బ్యాక్ డ్రాప్ అయితే ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొని వచ్చినాం అనమాట. మేము ఇంటికి వచ్చేసే వరకు టైం 11:30 అవుతుండే. సో ఆ టైంకి ఇంకా అపార్ట్మెంట్లో పిల్లలందరం కలిసి డెకరేషన్ చేస్తున్నాము. అందరం కలిసి అట్లా డెకరేట్ చేస్తూ అకేషన్ సెలబ్రేట్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా. సో ఎవ్రీ ఇయర్ గణేష్ చతుర్థికి మాత్రం 9 డేస్ ఇంకా ఈవినింగ్స్ కిందనే ఉంటాం అనమాట. దేవుడి దగ్గర పూజలు, గేమ్స్, ప్రసాదాలు, ఫుల్ హడావిడి హడావిడి ఉంటుంది. సో అందరం కలిసి అయితే డెకరేషన్ చేస్తున్నాము. మేము యాక్చువల్గా నెట్ ఫ్యాబ్రిక్స్ తెచ్చినాం, కానీ దీన్ని ఎట్లా డెకరేషన్ చేయాలని అర్థం కాలేదు. సో ఇంకా అంకుల్ వాళ్ళు ఇట్లా చేయాలి అని చెప్పి మంచి ఐడియా ఇచ్చినారనమాట. మినిమల్ బడ్జెట్లోనే మంచి మండపం అయితే రెడీ చేసేసినాము. మేము అనుకున్నాం నెక్స్ట్ ఇయర్ వరకల్లా కొంచెం గ్రాండ్గా అన్నీ తెచ్చుకొని అరేంజ్ చేయాలి అని చెప్పి. ఇప్పుడు ఇంకా టైం లేదు బేసికల్లీ. అండ్ మనకి vinayakachavithi ముందు నుంచి కూడా కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, సో అట్లా కూడా ఎవ్వరం ఎక్కువ షాపింగ్స్ చేయలేమన్నమాట. సో నెక్స్ట్ ఇయర్ వరకు మాత్రం గ్రాండ్ పెద్ద మండపం వేయాలి అని మాత్రం ఫిక్స్ అయిపోయినాము. లిటరల్లీ పిల్లలందరూ కూడా డెకరేషన్ మొత్తం అయిపోయేదాకా ఎవ్వరు పడుకోలేరు తెలుసా. ఆల్మోస్ట్ 12:30 అయిపోయింది మేము మొత్తం డెకరేషన్ చేసే వరకు. అంతవరకు కూడా వాళ్ళు అట్లనే మేల్కొని యాక్టివ్గా ఉండి మంచిగా మాకైతే హెల్ప్ చేసినారు. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట.
బాగుంది కదా డెకరేషన్, సింపుల్గా క్యూట్గా మంచి కలర్ఫుల్గా అనిపించింది మాకైతే. ఉన్న దాంతోనే నీట్గా డెకరేషన్ అయితే చేసేసినాము. ఇప్పుడు ఇంకా నేను ఇంటికి వెళ్ళి పైన కూడా డెకరేషన్ చేయాలన్నమాట మా ఇంట్లో కూడా. సో అంతకంటే ముందు యాక్చువల్లీ పాపకి స్కూల్లో మట్టి వినాయకుడు ఇచ్చారు. నాకేమో ఒక సెంటిమెంట్, ఇంట్లో ఎప్పుడు కలర్ఫుల్ గణపతే పెడుతున్నాం ఎన్నో ఇయర్స్ నుంచి అంతే. సో నాకు కలర్ఫుల్ గణపతి పెడితేనే మంచిగా ఉంటుంది అని అనిపించి ఆ ఇచ్చిన మట్టి వినాయకుడు కూడా మామూలు మన ఫ్రెండ్లీ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ వేసి డెకరేషన్ చేసిన. అండ్ నెక్స్ట్ డే అనమాట ఇది. సో మేము ముందు రోజు గణపతిని తెచ్చి కార్లోనే పెట్టినాం అనమాట. సో నెక్స్ట్ డే ఇంకా తీసుకొని పైన పెట్టాలి కదా, సో అది తేయడానికి అని చెప్పి వీళ్ళు వెళ్ళినారు కిందకి. మాకెప్పుడు అదే రోజు వినాయకుడిని తెచ్చుకోవడం అలవాటు. కాకపోతే ఈసారి చవితి తొందరగా వెళ్ళిపోతుంది కదా అట్లా అని చెప్పి మమ్మీ కాంప్రమైజ్ అయ్యి ముందు రోజు వినాయకుడిని తేయడానికి ఒప్పుకుందనమాట. సో అట్లా తెచ్చి కార్లో పెట్టినాం కానీ ఇంటికైతే తీసుకురాలేదు, చవితి ఉన్నప్పుడే తీసుకొద్దామని చెప్పి ఇంకా ఇంటికి తేకుండా కార్లో పెట్టినాము. కానీ టైం ఎంత సేవ్ అయింది తెలుసా ముందు రోజే వినాయకుడిని తెచ్చుకోవడం వల్ల. లేకపోతే సెలెక్షన్ చేయడానికే మనం చాలా సేపు తిరుగుతాము, మళ్ళీ కొంచెం వాడిని బార్గెయిన్ చేసి మళ్ళీ అవి తీసుకొని రావడం ఇదంతా పెద్ద టాస్క్ కదా. సో ఆల్మోస్ట్ ఒక 2 hours దాకా మాకు సేవ్ అయిపోయింది ముందు రోజు తీయడం వల్ల. నేను అదే అన్నాను అనమాట, ఎప్పుడైనా ముందు రోజు తెచ్చి కార్లో పెట్టింది బెటర్ ఆప్షన్ అని చెప్పి. ఇంకా డప్పు సప్పుళ్ళతోనే గణపతిని అయితే ఇంటికి తీసుకొని వచ్చినారు. మేము ముందు రోజు ఆ డప్పు అది కొని నయమైంది తెలుసా, పిల్లలందరూ మంచిగా ఆడుకున్నారు దాంతో. అండ్ అది నిజంగానే ఇట్లా ప్రొఫెషనల్ డప్పు వాళ్ళు వచ్చి కొడితే ఎంత సౌండ్ వస్తుంది అంత సౌండ్ వస్తుంది అనమాట. ఈసారి ఇలా సింపుల్గా డెకార్ చేసినాం అనమాట. అండ్ ఈ బ్యాక్డ్రాప్ ఎలా ఉంది, నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడు పిచ్వాయి డిజైన్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, అందుకనే నేను ఇట్లా కౌస్ ఉండేటట్టు చూసి తీసుకున్నాను అనమాట. అండ్ మోస్ట్లీ వినాయకుడు పత్రితోటి ఆకులతోటి అలంకరిస్తూనే అందంగా ఉంటాడు కదా, అందుకనే వెనకాల ఎక్కువ చేయకుండా జస్ట్ బ్యాక్డ్రాప్ వేసేసి సింపుల్గా అటు ఇటు ఫ్లవర్స్ హ్యాంగ్ చేసినాము. అండ్ ఇక్కడ డాడీ ఇస్తరా కలుగుతున్నాడు అనమాట. సో అది పాలకూర శాకు, పాలకూర శాకు అంటే 21 ఆకులతోటి అలా ఇస్తరా కలుగుతారంట. సో అట్లా అల్లి దానిపైన వినాయకుడిని కూర్చోబెడతాడు ఎవ్రీ ఇయర్. సో ఆ పని డాడీ చూసుకుంటాడు. అండ్ ఇక్కడ మేము పాశం కోసం ప్రిపరేషన్స్ చేస్తున్నాము. యాక్చువల్లీ ఇది పెద్ద టాస్క్ కదా గోధుమ పిండితో అట్లా చేయడం. పాశం మాత్రం ఫుల్ టేస్టీ ఉంటుంది కానీ అది చేసే ప్రాసెస్ మాత్రం కొంచెం పేషెన్స్ పెట్టాలా. నాకు వీళ్ళు ఇవి పాశంకి ప్రిపరేషన్ చేస్తుంటే నాకు నా చిన్నప్పుడు మెమరీ గుర్తొచ్చింది. సో చిన్నప్పుడు మమ్మీ డాడీ వినాయకుని తేయడానికి వెళ్తే ఈ పాశం కోసం ఇవి రెడీ చేయమని నాకు తమ్ముడికి అప్పచెప్పేటోళ్ళు అనమాట. ఎట్లా అంటే మా తమ్ముడు ఎట్లా చేసేటోడు, ఇంత పిండి ముద్ద నాకు అంత పిండి వాడికి తీసుకొని మన ఇద్దరు ఇట్లా ఎవరు ఫస్ట్ చేస్తారో చూస్తాం అన్నట్టు ఇట్లా పోటీ పెట్టుకొని మేము చేసేటోళ్ళం అనమాట. సో మమ్మీ వచ్చే వరకల్లా అది కంప్లీట్ అయిపోతే ఇంకా మమ్మీ పాయసం చేసేస్తుంది అని చెప్పి. సో వినాయకుడి దగ్గర ఉండ్రాలు పాయసం రెడీగా ఉండి మనం పూజ చేసుకుంటే మిగిలిన వంటలన్నీ కూడా తర్వాత వేసుకోవచ్చు కదా. అండ్ యా, ఇంకా బ్యాక్డ్రాప్లో అన్ని సెట్టింగ్స్ అయిపోయినాయి. సో వినాయకుడిని పెట్టి ఇంకా బొట్టు అయితే పెడుతున్నారు. యాక్చువల్గా కింద కూడా పూజ ఉంది కదా, సో చవితి వెళ్ళిపోతుందని చెప్పి 1:30 వరకల్లా పూజ అయిపోవాలన్నారు. పంతులు గారు 11:45కే వస్తా అని చెప్పినారు. సో 11:45 లోపు మనకి ఇంట్లో పూజ అయిపోవాలి అండ్ కింద కూడా పూజ అయిపోవాలి. సో అట్లా అని చెప్పి మేము కొంచెం అన్నీ తొందర తొందరగా చేసుకున్నాం అనమాట. మా గణపతి ఎట్లున్నాడు, బాగున్నాడా? ఎప్పుడు మేము పెద్ద గణపతి తెస్తాం ఇంటికి కూడా. అండ్ ఈసారి సిరి నేను ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేసుకున్నాం అనమాట. ఇది యాక్చువల్లీ మమ్మీ శారీ. సో ఆ శారీలో నుంచి చాలా పెద్ద శారీ అనమాట, 9 మీటర్స్ శారీ సంథింగ్ అట్లా. అందులో 3 మీటర్స్ కట్ చేసి నాకు ఒక చిన్న డ్రెస్ వచ్చింది, చిన్నదానికి కూడా ఒక చిన్న ఫ్రాక్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడ పాయసం ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. పాయసం ఎంత యమ్మీగా ఉంది కదా. సో మమ్మీకి కొంచెం కొంచెం అట్లా హెల్ప్ చేసిన అనమాట. అండ్ కింద కూడా నైవేద్యాలు చేసుకోవాలి కదా, సో రవ్వ కేసరి చేద్దాం అనుకున్నాం. ఇక నేను హెల్ప్ చేస్తాను, మీరు పూజ కానిచ్చేయండి అని చెప్పి ఇంకా కిచెన్లో కొంచెం నేను హెల్ప్ చేస్తుండే. అండ్ ఇయర్లో ఒకటేసారి చేసుకుంటాం కదా ఈ స్వీట్, తర్వాత ఎంత క్రేవింగ్స్ వచ్చినా మమ్మీ అసలు చేయొద్దు, ఓన్లీ vinayakachavithi రోజు మాత్రమే స్వీట్ తినాలి అని అంటది. మామూలుగా నిమజ్జనం అయ్యే వరకు 9 డేస్ ఉంటాయి కదా నవరాత్రులు, ఆ నవరాత్రుల రోజు కూడా చేయనియదు, ఓన్లీ vinayakachavithi రోజు మాత్రమే చేసుకోవాలన్నమాట. ఆ రోజే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటారు. సో ఇది మనకు ఒక 3-4 డేస్ వరకు ఖరాబ్ కాదు ఫ్రిడ్జ్లో పెడితే. సో ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత అన్నట్టు ఒక్కొక్క కప్ అట్లా తింటాం అనమాట. నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సో చాలామంది దీన్ని తాలికెల పాయసం అంటారు, మేము మాత్రం పాశం అని అంటాం. ఇక్కడ నందిని ఏం చేస్తుందంటే డొప్పలు అల్లుతుంది. మేము వినాయకుడికి ప్రసాదం డొప్పలలోనే పెడతాం అనమాట. ఉండ్రాలు పాశం డొప్పలలో పెట్టి ఆయనతో పాటు పంపించేస్తాము. అండ్ ఇక్కడ నా బిడ్డ ఏం చేస్తుందంటే చిన్న వినాయకుడు ఉన్నాడు కదా, చిన్న వినాయకుడికి అది కూడా ఏదో దాని స్టైల్లో పూజలు చేసుకుంటుంది అనమాట. సో మా పూజ అయితే ఇట్లా అవుతుంది. వంటల ప్రిపరేషన్ కూడా చేస్తున్నాం అనమాట. ఇంకా టైం ఉంది కదా అని అప్పటికి పూజ తొందరనే స్టార్ట్ చేసినాం. అరౌండ్ 10 o'clock వరకు మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో గణపతికి నేను కలర్స్ వేసిన అని చెప్పిన కదా ముందు రోజు. సో ఇదనమాట ఫైనల్ అవుట్పుట్. ఇక మట్టి గణపతి మంచిది అంటారు కానీ ఇంకా నాకు కలర్ఫుల్ గణపతి అలవాటు అయిపోయింది కాబట్టి నేను గణపతికి కూడా మంచి కలర్స్ వేసేసిన. అండ్ ఇవి ఎకో ఫ్రెండ్లీ కలర్స్ అనమాట. మొత్తం ఇప్పుడు మనకు వాటర్ పొల్యూషన్ తీసుకొచ్చే అంత పవర్ఫుల్ కలర్స్ ఏం కాదు, రంగోలీ కలర్స్ ఉంటాయి కదా, సో అవే అనమాట. మా గణపతి అయితే ఎంత క్యూట్ ఉండే తెలుసా అసలు. ఒకటే రోజు ఉంచుకున్నాము, నెక్స్ట్ డే ఇంకా అపార్ట్మెంట్లో పెట్టేసినాం అనమాట. కానీ నాకు ఎట్లా అనిపించిందో ఒక 3-4 డేస్ అట్లా 5 డేస్ ఉంచుకొని మనం పూజ చేసుకుంటే బాగుండేదేమో అని. కానీ చాలా నిష్టగా ఉండాలి కదా, మళ్ళీ ఇంకా చిన్న పిల్లతో అంత నిష్టగా ఉండాలంటే కొంచెం కష్టం అని చెప్పి ఇంకొకటే రోజుకి వినాయకుడిని మేము అపార్ట్మెంట్ అయితే పెట్టేసినాం. సో మేమే మా చేతులతో నిమజ్జనం చేయాలని ఉంది, చూద్దాం ఏమవుతుందో. సో ఇంకా మొక్కజొన్న కంకి ఇవన్నీ పెడతారు కదా వినాయకుడి దగ్గర 21 పత్రితో పాటు. సో ఇంకా అదే కరెక్ట్గా అరేంజ్ చేస్తున్నాను అనమాట. మనకు ఫొటోస్లో మంచిగా కనిపించాలి కదా, ఎట్లా పడితే అట్లా పెడితే మంచిగా ఎడగా అనిపిస్తుంది అని అన్నీ నీట్గా అయితే అరేంజ్ చేస్తున్నాను నేను.
ఆంధ్ర సైడ్ చాలామంది పాల తాలికలను చేసుకుంటారు కదా, బియ్యం పిండితో చేసుకుంటారు. సో మేము చేసే పాశం ఏంటంటే గోధుమ పిండితో చేస్తాం అనమాట. బియ్యం పిండి అస్సలు యూజ్ చేయము. బియ్యం పిండి మేము ఓన్లీ ఉండ్రాలు చేయడానికే వాడతాము. కానీ ఈ పాశం చేయడానికి మాత్రం గోధుమ పిండితోనే చేస్తాం అనమాట. సో నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెడితే ఒక ఇద్దరు ముగ్గురు కమెంట్ పెట్టారు, పాల తాలికలు అని మనోళ్ళు అన్నారు, తెలంగాణ సైడ్ వాళ్ళు అంటారు అని చెప్పి. సో యా, అదే క్లారిటీ ఇస్తున్నా. మీరు ఎవరైనా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోయి ఉంటే ఫాలో అవ్వండి. సో అక్కడ కూడా చిన్నగా ఒక క్యూట్ రీల్ పెట్టిన అనమాట. మా vinayakachavithi celebrations అన్నీ ఒక 1 మినిట్లో పెట్టేసిన. అండ్ ఉండ్రాల పాయసం కూడా చేసుకుంటారు కదా, మేము అది కూడా ఏం చెయ్యము, జస్ట్ పాశం చేస్తాము అండ్ ఉండ్రాళ్ళు చేసి పెడతాం ఆయన దగ్గర. ఇగో ఈ డొప్పల నైవేద్యం పెడతాం అనమాట ఆయనకి. ఈ డొప్పలు అన్నీ కూడా ఆయనతో పాటు ఇచ్చి పంపించేస్తాం నిమజ్జనం అప్పుడు. అండ్ వినాయకుడి చేతిలో పెట్టడానికి లడ్డు కూడా ఉండాలి కదా, ఇగో ఈ లడ్డు తెప్పించినాం అనమాట. సో ఆ లడ్డు కూడా ఇంకా దేవుడి దగ్గర పెట్టేస్తున్నా. మేము ఎప్పుడు ఇంకా vinayakachavithi బుక్ పెట్టి చదవడం అన్నట్లు ఏమి ఉండదు. నార్మల్గా ఇక యూట్యూబ్లో మనకు మస్తు ఉంటాయి కదా వీడియోస్. vinayakachavithi పూర్తి వ్రతం అనగానే ఒక 1 అవర్ డ్యూరేషన్ ఉన్నది వచ్చేస్తుంది. సో అది పెట్టుకొని అయితే పూజ చేసేసుకుంటాము. ఎందుకంటే అది పెట్టుకుంటే నిజంగా స్వయంగా పంతులు చదువుతున్న ఫీలింగ్ వస్తుంది కదా. సో అట్లా అని చెప్పి మేము చదవకుండా మోస్ట్లీ అదే పెట్టుకుంటాం అనమాట. అండ్ ఇక్కడ నేను వినాయకుడికి రాఖీ కడుతున్నాను అనమాట. నేను ఎవ్రీ ఇయర్ చేసే పని ఇది, కంపల్సరీ vinayakachavithi Rakhi కడతా నేను. మనకు రక్షాబంధన్ అయినా కొన్ని డేస్కి vinayakachavithi వస్తుంది కదా, మా తమ్ముళ్ళకి అన్నలకి ఎట్లా కొంటానో అదే విధంగా నేను వినాయకుడికి కూడా ఒక రాఖీ తీసుకొని పెట్టుకుంటాను అనమాట. ఆయన కూడా నాకు ఒక బ్రదర్ లాగా, నాకు ఆయన రక్ష ఎప్పుడు ఉండాలని చెప్పి ఆయనకు ఒక కంకణం కడతాం. కంకణం కట్టినాక అట్లా రాఖీ కూడా కడతా అనమాట. ఇది చిన్నప్పటి నుంచి మా మమ్మీ అట్లా అలవాటు చేయించింది. సో ఎవ్రీ ఇయర్ అట్లనే కడుతుంటా. మీరు కూడా ఎవరైనా ఇది ఫాలో అవ్వాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మీ వినాయకుడికి కూడా మంచిగా అట్లా రాఖీ కట్టండి. సో మంచిదే కదా, ఆయన రక్ష ఎప్పటికీ మనకు ఉంటుంది. మనల్ని కూడా ఒక సిస్టర్ లాగా ఆయన ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. ఇక నేనైతే రాఖీ కట్టేసిన. మాకైతే ఎంత హడావిడి ఉందంటే ఫస్ట్ డే గణపతిని మేమే కొనిచ్చినాం కాబట్టి ఫస్ట్ డే మమ్మీ వాళ్ళే కూర్చోవాలంట పూజలో. సో మేము అటు వెళ్ళాలా, మళ్ళీ పంతులకు కూడా వెయిటింగ్ చేయడానికి ఉండదు కదా, వాళ్ళు కూడా చాలా మండప పూజలకు వెళ్తుండాలి కదా. అందుకే లేట్ చేయొద్దు, మీరు తొందరగా రావాలని మాకు ముందే చెప్పినారు అపార్ట్మెంట్ వాళ్ళంతా. సో అందుకే హడావిడి హడావిడిగా స్టార్ట్ చేసినాం మేము, కింద లేట్ అవ్వద్దు అని చెప్పి. అందుకే నేను ఎక్కువ పూజ దగ్గర కూర్చోడానికి కాలేదు, ఒక డెకరేషన్ వరకు హెల్ప్ చేసి నేను స్పీడ్గా ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయాను అనమాట, మమ్మీకి హెల్ప్ చేద్దాం వంట దగ్గర అని చెప్పి. ఇక మమ్మీ డాడీ ఇద్దరు కూర్చొని పూజ అయితే చేసినారు. ఎవ్రీ ఇయర్ మా గణపతి సైజ్ అయితే తగ్గకుండా చూసుకుంటాం తెలుసా మేము. చిన్న చిన్న గణపతులు ఎప్పుడు తెయ్యం ఇంటికి. చిన్న ఎవ్రీ ఇయర్ తెచ్చిన గణపతి కంటే కొంచెమన్నా ఒక ఇంచన్నా కొంచెం పెద్దగా ఉండాలన్నట్టు ఆలోచించే తెస్తాము. మాకు అట్లా అలవాటు అయిపోయింది ప్రతి ఏడాది. అండ్ ఇప్పుడైతే నేను ఉండ్రాలు తీసుకొచ్చి ఇచ్చిన మమ్మీకి. ఇగో ఇట్లా డొప్పలలో నిండుగా ఉండ్రాలు తెచ్చి ఆయనకి నైవేద్యంగా పెడతామన్నమాట. ఆయనకి ఎన్ని ఉన్నా ఉండ్రాలు పాశం ఉంటే చాలు, ఆయనకి హ్యాపీ.
ఇక్కడ ఇంకా పాశం కూడా ఇంకొక డొప్పలో తెచ్చిస్తున్నా అనమాట. సో మెయిన్ ఇవి పెట్టయితే మేము పూజ స్టార్ట్ చేసేస్తాము. ఇక మిగిలినవన్నీ మనం మెల్లమెల్లగా వేసుకోవచ్చు. వేరే పూజలకైతే మనకి 9 రకాల నైవేద్యాలు చేయాలి, ఇన్ని అన్నీ అని ఉంటాయి కదా. సో మనకి vinayakachavithi కి సింపుల్ అనమాట. ఆయనకు అన్ని సింపుల్ సింపుల్ రెసిపీసే ఇష్టము. అండ్ ఇవేంటంటే మామిడాకులలో పాశం కొంచెం కొంచెం పెడుతున్నాయి. ఇది ఎందుకంటే ఎలుక కోసం అని చెప్పి అంటారంట, ఇట్లా కడపకు అటువైపు ఇటువైపు పెట్టాలని. సో మూషిక వాహనుడు కదా వినాయకుడు, ఆయన వాహనం ఎలుక కదా. సో ఎలుకకు కూడా నైవేద్యం పెట్టినట్టు అటు ఇటు పెడితే అది వచ్చి తినిపోతుంది అని అంటారు. సో మాకు అట్లా ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది. పాశం చేసినప్పుడల్లా ఇట్లా కడప దగ్గర కూడా ఒక మామిడాకులో అటు ఇటు వేసి పెడతాం అనమాట. సో ఇంకా ఇది ఎంతమంది ఫాలో అవుతున్నారో చెప్పండి. మా ఇంట్లో అయితే ఫుల్ ఫాలో అవుతారు, కంపల్సరీ పెట్టాలని చెప్పి. సో అన్నీ అయిపోయినాయి, ప్రసాదాలు కూడా అయిపోయినాయి, పూజ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మేమిద్దరం ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేసుకున్నాం కదా, మా ఇద్దరికి ఒక వీడియో తీసుకోవడానికి కాలేదన్నమాట. సో అందుకే ఇక నందినిని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అన్నది మమ్మల్ని అని చెప్పి ఇంకా యాక్చువల్లీ పండగ ఏదైనా ఉంటే మా మమ్మీ శారీ కట్టుకోకపోతే అస్సలు ఒప్పుకోదు.
వీడియోస్ తీసుకుంటున్నాము.
ఇంకా నేను ఈవినింగ్ నేను సుజితి కలిసి పూజలో కూర్చుందాం అనుకున్నాం అనమాట. సో ఈవినింగ్ కట్టుకుంటలే శారీ, ఇంకా పనులు చేయాలంటే చీర కట్టుకొని కాదు కదా, అందుకే ఇంకా డ్రెస్ వేసుకుంటే ఈజీగా అయిపోతుంది అని చెప్పి డ్రెస్ వేసుకున్నా. నా బిడ్డ అయితే నేను వేసుకోను డ్రెస్, దానికి బాగా అలవాటు అయిపోయింది క్యాజువల్గా జీన్స్ షార్ట్స్ వేసుకోవడము. ఈ లంగా బ్లౌజులు ఈ ఫ్రాక్లు వేసుకోమంటే అది అస్సలు వేసుకోదంట, వద్దు వద్దు అని చాలాసేపు సతాయించింది. ఒక్క ఫొటోస్ దిగేంతసేపు వేసుకొని ఇంకా కొంచెం సేపు అయితే వేసినాం దానికి. అండ్ అందరూ ఇట్లా బుక్స్కి ల్యాప్టాప్స్కి వీటన్నిటికీ బొట్లు పెడతారు కదా, అది కూడా మంచి దాని బుక్ అది బొట్టు పెట్టుకుంది. నేను పెట్టుకుంటుంటే చూసి అమ్మ నేను కూడా పెడతా పెడతా అని చెప్పి అది కూడా మంచిగా పెట్టుకుంది అనమాట. జస్ట్ ఒక బొట్టు పెట్టే అంటే ఆ గంధంతో ముగ్గులు వేసేసింది బుక్ల మీద. సో ఇక చూడండి ఎంత నీట్గా బొట్టు అయితే పెట్టేసుకుందో, మంచిగా బుక్కి పూజ కూడా చేసుకుంది. సో లాస్ట్ ఇయర్ అదొక చిన్న పిల్ల కదా, దానికి అప్పటికి ఇంకా అక్షరాభ్యాసం అవ్వలేదు, అందుకే ఇట్లా బుక్ పెన్ అన్నట్టు ఏం పక్కకు పెట్టలేదు మేము. సో ఇయర్ స్కూల్కి పోతుంది కదా, అందుకని దానికోసం సపరేట్గా ఒక బుక్ పెన్ను తెప్పించి పూజ చేసుకో, నువ్వే పూజ చేసి దేవుడి దగ్గర పెట్టు అంటే ఎంత బాగా పువ్వు పెట్టింది, పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసింది అనమాట. మనం ఎట్లా చేస్తామో పెద్దోళ్ళు మాకు అట్లా చేసి మంచి ఇట్లా మొక్కుకుంది. దానికి ఎంత హ్యాపీ అయిందో అట్లా దాంతో అన్ని పనులు చేపిస్తుంటే. ఇది రివర్స్ అనమాట, మనం ఏదైనా బిజీగా ఉంటే దీనికి ఏదైనా పని అప్ప చెప్పాలి మనం, ఇది చేయి అది చేయి అని చేసి హ్యాపీగా చేస్తుంటే లేకపోతే సతాయిస్తుంది.
ఫుల్.
అందుకే ఇంకొక బుక్ ఇచ్చి నీకు ఇష్టం వచ్చింది రాసుకో అంటే ఏదో బొమ్మలు వేసుకుంటుంది. సో మంగళహారతి అయితే ఇచ్చేసినాం వినాయకుడికి. మంచి ఒక హారతి పాట అయితే నేర్చుకున్నా నేను, పాడదామంటే బ్యాక్గ్రౌండ్లో నా బిడ్డ ఫుల్ సతాయిస్తుంది. సో దాని వాయిసే ఎక్కువ వినిపిస్తుంది అనమాట. ఇంకా అందుకే నేను అది మ్యూట్ చేసేసి నార్మల్గా వాయిస్ ఓవర్ ఇచ్చిన. నెక్స్ట్ టైం ఎప్పుడైనా పాడినప్పుడు ఆ క్లిప్పింగ్ యాడ్ చేస్తాను. సో ఇక మంగళహారతి ఇస్తే మన పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినట్టే కదా. ఇంకా వినాయకుడిని కదిలించినామంటే ఇంకా కిందికి వెళ్ళిపోవచ్చు, బయటకు వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు. సో మేము బేసికల్లీ వినాయకుడిని కదిలించేదాకా అసలు గడప దాటమన్నమాట. ఈవెన్ డబ్బులు కూడా ఇవ్వము. యాక్చువల్లీ పూజ అవుతుంటే ఒక ఆర్డర్ వచ్చింది నాకు, నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టిన అది. సో పేమెంట్ చేస్తా అంటే మా అమ్మ ఒప్పుకుంటుందా? అస్సలు ఒప్పుకోదు. ఆయన పంపించేసినారు, మా పూజ అవుతుంది ఇప్పుడు ఇవ్వడానికి ఉండదు, వస్తే రేపు రా, లేకపోతే ఆర్డర్ క్యాన్సిల్ చేసుకొని పంపించేసినారు. అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారనమాట రూల్స్.
సో ఇంకా వినాయకుడిని కదిలించిన తర్వాతనే మేము కిందికి వెళ్ళడం కానీ వేరే పనులు చేయడం కానీ చేస్తాము. యా, పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వినాయకుడి దగ్గర గుంజీలు తీయాలన్నమాట. సో అందుకే నేను ఎప్పుడు ఒక 11 గుంజీలు అయితే తీస్తా ఆయన దగ్గర. సో ఇక నేను గుంజీలు తీస్తున్నా. కంపల్సరీ vinayakachavithi రోజు మనం అట్లా తెలిసి తెలియక ఏమైనా తప్పు చేసినా క్షమించు స్వామి అని చెప్పి అట్లా గుంజీలు అయితే తీసుకోవాలన్నమాట. సో ఎవ్రీ ఇయర్ అట్లా, ఎవ్రీ ఇయర్ అనే కాదు, నేనైతే వినాయకుడి టెంపుల్కి వెళ్తే కూడా కంపల్సరీ ఒక 3 గుంజీలు అయితే తీస్తాను నేను, ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తే క్షమించు స్వామి అని చెప్పి. సో ఇక్కడ పూజ అయితే అయిపోయింది. కింద పంతులు గారు కూడా వచ్చేసారంట. సో మేము కింద అపార్ట్మెంట్లో కూడా పూజ చేసుకోవాలి కదా, రవ్వ కేసరి అండ్ లడ్డూలు అయితే ప్రసాదం చేసామన్నమాట. ఇప్పుడు ఒకసారి మనం వినాయకుడిని కదిలిస్తే ఇంకా కిందికి వెళ్ళి పూజ స్టార్ట్ చేయొచ్చు. యాక్చువల్లీ ఎవ్రీ టైం మంచి సాయంత్రం చేస్తారు కదా అపార్ట్మెంట్లో పెద్ద వినాయకుడి దగ్గర పూజ, కానీ చవితి తొందరగా అయిపోతుందని చెప్పి. సో మనం ఇంత మంచి పూజలు చేసుకున్నప్పుడు చవితి టైంలో చేసుకుంటేనే కదా ఉపయోగం, టైం దాటినాక చేసుకున్నా కూడా ఏం యూజ్. అందుకే ఇంకా ఆ రోజు ఎట్లైనా నా టైం ఉన్నప్పుడే కరెక్ట్ అదే టైంలో చేసుకోవాలనుకున్నాము. సో వినాయకుడిని అయితే కదిలిచ్చినాం. ఇక కదిలిచ్చినాక ఇంకా నేను పంతులకి కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి కిందికి అయితే వచ్చేసిన అనమాట. సో వీళ్ళు అప్పటికే వచ్చే టైం కల్లా పంచ కట్టేసినారు వినాయకుడికి. ఎంత బాగా కట్టినారు కదా నీట్గా, చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా పంచ కలర్ బాగుండే వెనకాల వినాయకుడిది, కాకపోతే ఇంకా కట్టగానే ఇంకా కొత్త కలర్ వచ్చింది. అండ్ నేను ఎవ్రీ ఇయర్ అట్లా వినాయకుడికి పూలదండ అండ్ లడ్డు తీసుకుంటా అనమాట. సో ఈ ఇయర్ కూడా అట్లనే ఇక తీసుకొచ్చిన పూలదండ అయితే వేసేసిన. ఇక పంతులు గారు కొంచెం హెల్ప్ చేయమని చెప్పినారు. అన్నీ పూజ అంటే ఇప్పుడు నవగ్రహాలకు సంబంధించినవన్నీ పెట్టాలి కదా, ఇంకా ఆయన ఒక్కరితోనే అంటే ఇంకా లేట్ అవుతుంది, నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పి ఆయనకి హెల్ప్ చేసిన. సో ఇంకా మాది మీడియం సైజ్ గణపతి కాబట్టి లడ్డు కూడా అట్లా చిన్నదే తీసుకొని వచ్చిన నేను. ఆల్మోస్ట్ ఒక 2.5 kgs ఉంది. సో ఎవ్రీ ఇయర్ అంతే మమ్మీ వాళ్ళు గణపతి పెడతారు, నేను లడ్డు కొనిస్తాను అనమాట. ఇది ఒక రిచువల్ లాగా అయిపోయింది మాకు. అండ్ యా, మధ్యలో పూజ మధ్యలో పంతులు గారు పిలిచారనమాట లడ్డు పెట్టమని చెప్పి. సో ఇంకా పెడుతున్నా. మంచిగా అపార్ట్మెంట్ వాళ్ళందరూ అయితే వచ్చారనమాట పూజకి. నేను అనుకున్నా ఎవరి ఇళ్ళలో వాళ్ళు పూజతో బిజీగా ఉంటారు, కింద పూజ అయ్యే టైంకి వస్తారో రారో అనుకున్నాం. కానీ పంతులు పూజ స్టార్ట్ చేసే టైంకి అందరూ అయితే వచ్చేసినారు కిందకి. కానీ ఎంతైనా ఈవినింగ్ చేసుకుంటే ఆ సందడే వేరు ఉంటుంది కదా పొద్దున్న కంటే కూడా కింద. ఎందుకంటే ఈవినింగ్ మంచి మంచి పెద్ద పెద్ద సౌండ్తోని పాటలు పెట్టి ఫుల్ రచ్చ రచ్చ ఉంటుంది కదా ప్రతి గల్లీలో. ఇంకా ఆ రోజు మండపాలలో అందరూ పూజలు ఆల్మోస్ట్ మార్నింగే చేసుకున్నారంట. కానీ జనరల్గా vinayakachavithi రోజు మండప పూజ అంటే చవితి వెళ్ళిపోయినాకనే వస్తుంది. కానీ ఈసారి ఎందుకో మరి స్ట్రిక్ట్గా కంపల్సరీ చవితి ఉన్నప్పుడే కింద అపార్ట్మెంట్లలో కూడా పూజ చేసేసేయాలని చెప్పినారు. పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది కింద. అండ్ ఇప్పుడు పైకి వచ్చినాం. Now it's time for lunch. Vinayaka Chavithi రోజు ఫుడ్ ఎంత బాగుంటుంది తెలుసా? మెయిన్లీ తుమ్మి కూర అండ్ చింతకాయ పచ్చడి. దీనికోసం ఇయర్ మొత్తం వెయిట్ చేస్తాం మేము, ఎందుకంటే అది ఆ ఒక్కరోజే వండుకుంటాము. తుమ్మి కూర కూడా మిగతా డేస్ అప్పుడు తినమన్నమాట. ఇయర్లీ వన్స్ vinayakachavithi రోజు మాత్రమే తుమ్మి కూర తింటాం అండ్ పాశం తింటాము. సో తినేసి కొంచెం రిలాక్స్ అయినామో లేదో ఇంకా పిల్లలందరూ కింద డాన్స్ ప్రాక్టీస్ చేస్తుండే, వాళ్ళు ఫుల్ ప్రిపేర్ అయిపోయి ఉన్నారనమాట. మంచి మంచి సాంగ్స్ ప్రాక్టీస్ చేసినారు. ఇక ఫుల్ మ్యూజిక్ స్పీకర్స్ ఆన్ చేసుకొని ఇక వాళ్ళు డాన్స్ చేస్తుండే. సో వాళ్ళ వీడియోస్ కూడా క్యాప్చర్ చేసి పెట్టినా నేను. చాలా మంచిగా అనిపిస్తుంది కదా, 9 డేస్ మంచి తంబోలా కూడా ఆడతారనమాట. ఫుల్ గేమ్స్ హడావిడి హడావిడి ఉంటుంది. అండ్ సిరితోటి పిల్లలందరికీ బుక్స్ ఇప్పిద్దాము అని చెప్పి బుక్స్ అండ్ పెన్స్ అయితే తెప్పించిన. సో వినాయకుడి దగ్గర ఆ బుక్స్ పెన్స్ అన్నీ పెట్టి మంచిగా పూజ చేశారనమాట పంతులు. ఎందుకంటే అది ఇయర్ నుంచి స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా నాకు సెంటిమెంటల్గా దాని చేత్తో అందరికీ అట్లా బుక్స్ ఇప్పిద్దాము అనిపించింది. అండ్ ఇది మా పక్కన గల్లీలో గణేష్ అనమాట, మా కాలనీలోనే పక్కన పెట్టినారు కొత్త గణపతి. సో ఆ గణపతి దర్శనం కూడా చేసుకొని వచ్చినాము. యాక్చువల్గా మా అత్తమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, తను హాస్పిటల్లో ఉన్నారు. అందుకే ఇంకా నాకు అటు వెళ్ళడానికి అవ్వలేదు. ముందు రోజు వెళ్ళి అత్తయ్యని చూసేసి వచ్చి ఇంకా ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక సుజిత్ కూడా ఈవినింగ్ కరెక్ట్ పూజ టైంకి వచ్చిరనమాట. 6 o'clockకి పూజ అయిపోతుంది, పంతుల్ని తొందర రమ్మని చెప్పినామని చెప్పినా నేను. మేము 6:30 నుంచి లిటరలీ పంతుల కోసం వెయిట్ చేస్తుంటే ఆయన 10:30కి వచ్చిండు తెలుసా. కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉన్నాం, ఆయనకి చేసినప్పుడల్లా వస్తున్నా వస్తున్నా అని చెప్పినాడు. అందరూ వెయిట్ చేస్తుండే పంతుల కోసం. 10:30కి వస్తే మా పూజ అయ్యే వరకు 11:15 అయిపోయింది. పోనీ నెక్స్ట్ డే పూజ చేసుకుందామా అంటే కుదరదు, ఎందుకంటే అత్తయ్యకి బాగాలేదు. సో సుజిత్ అక్కడికి వెళ్ళాలి కదా, అండ్ ఆ రోజు పండగ ఉంది కాబట్టి మమ్మల్ని కలుద్దామని చెప్పి వచ్చినాడు. పూజ కూడా తొందరగా అయిపోతుంది, పంతులు గారిని 6:30 వరకు రమ్మని చెప్పినా అని చెప్తే వచ్చినాడు ఆయన. అండ్ మళ్ళీ నెక్స్ట్ డే ఆఫీస్లు ఉంటాయి, ఎవరికి వర్కౌట్ అవ్వదు కదా. సో ఆ vinayakachavithi రోజు అయితేనే కుదురుతుంది అని చెప్పి మేము ఎంతసేపు అయినా సరే అని అట్లనే వెయిట్ చేసినాము ఓపికగా, ఎట్లనైనా పంతులు రావాలి వాళ్ళ పూజ చేసుకోవాలి అని చెప్పి. సో అట్లా పూజ అయితే మంచిగా అయిపోయిందనమాట. అండ్ ఈరోజు నైవేద్యం ఏం తీసుకొచ్చినామంటే నేను తాలికల పాయసమే చేసి తీసుకొని వచ్చిన మళ్ళా. అంటే తాలికల పాయసం అంటే ఏంది, పాశం అనమాట. సో పాశమే వేసుకొని తీసుకొచ్చినాం కిందకి. అండ్ వేరే వాళ్ళు ఉండ్రాల పాయసం అండ్ శనగలు తీసుకొని వచ్చినారు. ఎవ్రీడే ఒక కొత్త కొత్త నైవేద్యం ఉంటుంది కదా కింద vinayakachavithi రోజు. సో నైవేద్యం అయితే పెట్టేసి ఇంకా మేము హారతి అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ ఆ రోజు శమంతకం అని కథ చదువుకోవాలి కదా, మీరు అందరూ కూడా చదువుకున్నారా? సో ఎవరైనా తెలిసి తెలియక చంద్రుని చూసినా కూడా ఆ కథ చదువుకొని వినాయకుడి దగ్గర ఉన్న అక్షంతలు తలపైన వేసుకుంటే తప్పు ఉండదు అనమాట. మీరు ఇట్లా మండపం గణేష్ దగ్గరికి వెళ్ళకపోయినా మీ ఇంటి దగ్గర పూజ చేసుకున్నప్పుడు వినాయకుడి దగ్గర అక్షంతలు ఉంటాయి కదా, సో అవన్నీ ఆ రోజు తలపైన వేసుకోవాలి. అండ్ ఈ దోషం ఉండద్దంటే నాగుల పంచమి రోజు మనము పుట్ట దగ్గర పాలు పోసి పేలాలు వేస్తాం కదా, పుట్ట మీద పేలాలు అంటారు. సో ఆ పేలాలు తింటే కూడా ఈ చంద్రుడిని చూసే దోషం ఉండదని చెప్తారనమాట. సో కంపల్సరీ అట్లా పేలాలు తింటారు ఆ రోజు. అండ్ పుట్ట మీద మన వినాయకుడికి పూజ చేసిన అక్షంతలు తలపైన వేసుకుంటారు. సో ఆ దోషం ఉండదని చెప్పి.
అండ్ ఇక పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆయన శమంతకమణి కథని అందరికీ చెప్తున్నారనమాట. మార్నింగ్ వినాయకుడివి అన్ని స్టోరీస్ చెప్పినాడు. సో ఈవినింగ్ పూజ దగ్గర మాత్రం ఒక కృష్ణుడి కథ అదొకటి మాత్రమే చెప్పినారు. ఇప్పుడు ఇంకా అందరికీ ప్రసాదాలు పంచుతున్నాం మేము. ఆ నైట్ కూడా అందరు కూర్చొని మంచి తంబోలా ఆడుకున్నారు తెలుసా. మా ఆయన కిందనే ఉన్నాడు. యాక్చువల్గా ఇంటికి వెళ్ళిపోదాము, 6:30కి పూజ అయితే 7 కల్లా అత్తయ్యని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళి ఆ నుంచి అటు ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. బట్ నైట్ 10:30కి పూజ అయితే 11:30 అయిపోయింది. ఇంకా అర్ధరాత్రి ఏం వెళ్తాడు, ఇంకా ఆ రోజు ఇంట్లోనే ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోయారు అనమాట. కానీ మేము ఫస్ట్ టైం అనమాట పండగ ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం, ఎప్పుడు కలిసి చేసుకుంటాం కదా. సో ఈసారి కొంచెం అత్తయ్యకి అట్లా ఉండడం వల్ల అక్కడ ఎవరైనా ఒకరు గణపతి పెట్టాలి కదా. ఇంకా సుజిత్ స్పీడ్గా ఒక గణపతిని తెచ్చి పూజ చేసుకొని ఇంకా అత్తయ్య దగ్గరికి వెళ్ళిరు అనమాట హాస్పిటల్కి. వెళ్ళి ఇంక ఇక్కడికి వచ్చినారు. యాక్చువల్లీ ఇక్కడ కింద గణపతిని పెడుతున్నాం కదా, సో మమ్మీ డాడీ ఇద్దరితోనే కాదు, ఇంకా డాడీకి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు. సో హెల్ప్ చేయాలి కదా వాళ్ళకి కూడా అని చెప్పి నేను ఇక్కడనే ఆగిపోయినా. ఇంకా పూజ అయిపోయింది, ప్రసాదాలు తినడం అయిపోయింది. ఇప్పుడు మంచి అపార్ట్మెంట్లో అందరూ తంబోలా ఆడుకుంటున్నారు అనమాట. మస్తు ఆడతారు తంబోలా అయితే, 9 డేస్ ఫుల్ హడావిడి ఉంటుంది. సో నాకైతే తంబోలా ఆడడం అస్సలు రాదు, నాకు తంబోలా రాదు. ఈవెన్ కార్డ్స్ కూడా ప్లేయింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, ఇంట్లో ఆడితే కానీ డబ్బులు పెట్టి ఆడితే ఎందుకో నాకు కలిసి రాదనమాట అట్లా. సో అట్లా భయానికి కూడా నేను ఆడను. ఈ తంబోలా కూడా ఒక 2-3 టైమ్స్ ఎట్లా ఆడాలో చెప్తే నాకు అర్థమైంది, ఓహో ఇట్లా ఆడతారా అని చెప్పి. ఒక్కొక్కసారి నాది ఇట్లా జల్దీ 1 జల్దీ 2 ఉంటాయి కదా, అట్లా అయిపోయినా కూడా నేను పిచ్చిదానిలా కూర్చుంటుంటే నాకు ఆట అర్థమయ్యేది కాదు. సో ఇంక అందుకే నేను ఎక్కువ ఆడను అవి, వీళ్ళందరూ ఆడుకుంటారు. ఇక సిరి చూడండి బుక్స్ అందరికి ఎట్లా పంచుతుందో క్యూట్ క్యూట్గా. చాలామంది పిల్లలు అల్లరి చేస్తారు కదా, అవి నావి నేను ఎవ్వరికి ఇవ్వను అంటారు కదా, ఇది అట్లా కాదనమాట. దీనికి షేరింగ్ అంటే చాలా ఇష్టం, దీని దగ్గర ఏదున్నా అందరికి ఇవ్వడానికి ఆలోచిస్తుంది. అండ్ దీనికి మెయిన్లీ అపార్ట్మెంట్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనమాట, వాళ్ళంటే ఇంకా ఇష్టం దానికి. సో పిల్లలందరికీ బాగానే పంచింది. నేను యాక్చువల్లీ స్కూల్లో జాయిన్ చేసిన కదా, స్కూల్లో పిల్లలందరికీ ఇప్పిద్దాం అనుకున్నా కానీ దానికి ఇంకా క్లారిటీ లేదు, అది ఏ క్లాస్, దాని క్లాస్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు, సో ఏదంతా లేదు. ఇప్పటికి ఇంకా ప్లే గ్రూప్ కాబట్టి ఇంకా క్లాస్ అలవాటు కాలేదు దానికి. సో నెక్స్ట్ ఇయర్ అయితే అది కొంచెం ఒక క్లాస్లో కూర్చుంటే క్లాస్ అందరికీ కూడా అట్లా మంచిగా బుక్స్ పెన్స్ ఇప్పియాలి అని అనుకుంటున్నా. సో ఇదన్నమాట మా గణేష్ ఫెస్టివల్, మా గణేష్ చతుర్థి ఇంత సూపర్గా అయింది. అండ్ నేను వేసుకున్న ఈ బ్యూటిఫుల్ బ్లౌజ్ రంచు ఆర్ట్ నెస్ట్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నా. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఇన్స్టాగ్రామ్లో అన్ని డీటెయిల్స్ పెట్టినా, వాళ్ళని పింగ్ చేయండి, మంచిగా డిజైన్ చేసిస్తారు మీకు. Okay, see you on my next video. Bye.